భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై నాలుగవ జన్మదిన వేడుకలు తిరుపతి నగరంలో ఘనంగా నిర్వహించారు. జనసేన జిల్లా ఉపాధ్యక్షులు మధుబాబు కేక్ కట్ చేసి సుమారు మూడు వందల మంది విద్యార్థులకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు నరేంద్ర మోడీ చేపట్టారని, అలాగే దేశ అభ్యున్నతి కోసం అన్ని రంగాలను అభివృద్ధి చేస్తూ మంచి పాలనాధ్యక్షుడిగా పేరుగాంచారని కొనియాడారు. మోడీ లాంటి ప్రధాని భారతదేశానికి ఉండటం ఎంతో గర్వకారణం అన్నారు.
Thank you, thank you మా, thank you.
మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు నిజంగా ఈరోజు ఒక అద్భుతమైన రోజు. ఎందుకంటే మన ఇండియా ఉండే కష్టాల్లో, ఇండియాలో ఉండే ఉగ్రవాదం అన్ని దేశాలతో పోలిస్తే మన ఇండియా కూడా చాలా అధ్వానమైన స్థితికి పోయే పరిస్థితుల్లో ఒకే ఒక్కడు ఒక లోకనాయకుడైన మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ పదేళ్లలో ఉగ్రవాదం అనేది కనబడడం లేదు. ఉగ్రవాదాన్ని సమూలంగా నాపిన నాశనం చేసిన వ్యక్తి ఎవరైనా ఉంటే మన ప్రముఖ మన మన నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే పాకిస్తాన్ ఎన్ని కుట్రలు పన్నా, మన మీద ఎన్ని కుట్రలు పన్నా ఒక మోదీజీ గారు ఆయన ఒక ఆపద్ద ఆపద్బాంధవులాగా మన దేశాన్ని, దేశ రక్షణని ఎలా పెంచారో అందరికీ తెలుసు. నరేంద్ర మోడీ గారు ఆయన ఉన్నంత వరకు ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపే చూస్తున్నాయి. ఈరోజు భారతదేశము చాలా ఫాస్ట్గా వెళ్తుందంటే కారణం మన మోదీజీ గారు. ఆయన చేసిన సంస్కరణలు, ఎవరికీ భయపడిన ఆయన నైజం. ఈరోజు పక్క దేశాలైన బంగ్లాదేశ్, పాకిస్తాన్, చైనా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మీరు ఎందుకు చూస్తున్నారు. కరోనాని సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు మన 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 మోదీజీ గారు. ఆంధ్రప్రదేశ్లో ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, దేశంలో మనకు నరేంద్ర మోదీ ఉన్నంత నరేంద్ర మోడీ గారు ఉన్నంత వరకు మన దేశానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారైనా నరేంద్ర మోడీ గారైనా ఆలోచించేది మీ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు. మీరందరూ గ భారతదేశంలో పుట్టినందుకు గర్వపడాలా. భారతదేశము అంత ఉన్నత స్థితిలో భారతదేశం ఉంటుంది. మీరు మీరు ఎంత ఉద్యోగాలు చేసే వయసుకి ఖచ్చితంగా భారతదేశము ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటుంది. ఈ మోదీజీ గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుంటూ నిండు నూరేళ్లు ఆయురాగ్యంతో ఉండి మన దేశాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నాకు ఈ చిన్న మీ మీ పిల్లల మధ్యలో ఒక అవకాశం రావడం నాకు నిజంగా ఆనందంగా ఉంది. మనందరూ కలుసుకుని మోదీజీ గారికి ఇంకొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్దాము. Happy birthday, happy birthday, happy birthday Narendra Modi గారిజీ, నరేంద్ర మోడీజీ.